ఇంట్రెస్టింగ్ వీడియో మీకోసం. సో ఈ వీడియోలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే కనుక, రాజమౌళి గారు మహాభారతం ఫ్యూచర్లో తన యొక్క డ్రీమ్ అనేసి అందరికీ చెప్పాడనమాట. సో మహాభారతం నేను తీయాలనుకుంటూ ఉన్నాను, నా ఫ్యూచర్ డ్రీమ్ అనేసి, ఫైనల్ మూవీ కూడా అదే అనేసి చెప్పాడనమాట. సో ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏమిటంటే, మహాభారతం అంటే గన ఆషామాషి విషయం అయితే కాదు కదా. ఇంకా అండ్ ముఖ్యంగా ఒక్కొక్క పాత్ర ఎలా ఉండాలంటే ఆ పాత్ర వేసే ఒక్కొక్క హీరో ఆ పాత్రలో లీలమైపోవాలి. అండ్ అలాగే రాజమౌళి సార్ గారు ఏదైతే పాత్ర ఎంచుకుంటారో వాళ్ళు కరెక్ట్ సూటబుల్ అయిన హీరోనే తీసుకోవాలి. కానీ అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ అనేది మనకి తెలియాలి. అంటే మామూలుగా ఇప్పుడు ఒక్కొక్క హీరో ఒక్కొక్క క్యారెక్టర్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఆ యొక్క మహాభారతంలో కృష్ణుడు ఎవరు, అర్జునుడు ఎవరు, దుర్యోధనుడు ఎవరు అనేసి వీటికి అన్నిటిని మనం ఒక్కసారి మైండ్లో తీసుకొని వస్తే కన్నా రాజమౌళి సార్ గారు కేవలం ఓన్లీ టాలీవుడ్ హీరోలు మట్టుకే తీసుకోవాలి. అంటే మన టాలీవుడ్ మూవీ మొత్తం ప్రపంచవ్యాప్తం అంతా కూడా ఒక మంచి పేరు తీసుకురావాలి ఆ యొక్క మహాభారతంలో అనేసి తన మైండ్లో ఉందన్నమాట. అప్పుడు కేవలం ఈ యొక్క టాలీవుడ్ హీరోలు మట్టుకే తీసుకోవాలి కదా. అప్పుడు ఏ ఏ క్యారెక్టర్ ఎవరికి ఇస్తారు అనేది ఇక్కడ అందరికీ ఒక అలాగే క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోయింది అనమాట. సో మీరు ఏ క్యారెక్టర్ ఎవరికి ఇస్తే సూట్ అవుతుంది, అసలు కృష్ణుడి క్యారెక్టర్ మెయిన్ అనమాట మహాభారతంలో. కృష్ణుడి క్యారెక్టర్ ఏ హీరోకి అయితే, అంటే కృష్ణుడు చాలా హైట్ ఉంటాడు అండ్ కొద్దిగా అంటే కలర్ అనేది అక్కడ మనకి కవర్ అయిపోతుంది వాళ్ళు ఎలా ఉన్నా. సో హైట్ ఉండాలి అండ్ బాడీ కూడా అలానే బిల్డ్ అయి ఉండాలి. ఈ యొక్క క్యారెక్టర్స్ ఎవరికైతే బాగుంటాయి, అలాగే అర్జునుడు ఎవరు, అసలు కర్ణుడు ఎవరు, ఇలా మొత్తం అంతా కూడా ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఒక మూవీలో ఉండాలి కదా. ప్రతి ఒక్క తెలుగు అంటే వీటిలో ఉన్న స్త్రీలు అంటే మహిళలు కూడా టాలీవుడ్ నుంచే తీసుకుంటారు అనమాట. సో హీరోయిన్స్ నాకు తెలిసి ఈ యొక్క మూవీలో మొత్తం మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న చిన్న హీరో తా నుంచి స్టార్ హీరో వరకు మొత్తం అంతా కూడా ఈ యొక్క మహాభారతంలో కనిపిస్తారనేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. ఆ మహాభారతం ఒక్కసారి థియేటర్లో రిలీజ్ అవుతుంది అన్నప్పుడు మన యొక్క గూస్ బంప్స్ ఎలా ఉంటాయంటే, అందరు హీరోలు ఫ్రేమ్స్ మొత్తం ఫేసెస్ అంతా కూడా ఒకే దగ్గర ఒకే థియేటర్లో కూర్చొని చూడవచ్చు. అండ్ ఒక్క హీరో ఇప్పుడు మూవీ తీస్తున్నాడంటే రెండు వేల కోట్లకు వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క మొత్తం స్టార్ హీరోలు మొత్తం అంతా కూడా ఒకే మూవీలోనే ఉన్నారు అంటే ఇంకా ఒక్కసారి మీరే లెక్క వేసుకోండి మీ మైండ్లో ఎన్ని వేల కోట్లు ఆ యొక్క మూవీకి వస్తాయో. అండ్ మూవీ తీసే విధానం ఎలా ఉంటుంది రాజమౌళి సార్ గారు మీరు చూసిందే, ఒక మూవీకి ఒక మూవీకి అయిన ఇచ్చే హైప్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అండ్ ఈ యొక్క మహాభారతంలో ఆ హీరో మొత్తం అంతా క్యారెక్టర్స్ సూటబుల్ ఎవరికైతే వాళ్ళకి మటుకు ఇస్తాడు. అండ్ తీసినప్పుడు అయితే కానా ఇంకా చూసుకోండి, ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ కూడా థియేటర్లో నిండిపోతారు. అండ్ ఇంకా జాతర అంటే జాతర జరిగిపోతుంది. ఇంకా వర్షం ఎలా పడతారో అలా కాసుల వర్షం కూడా కురుస్తుంది. టాలీవుడ్ హీరోలు మొత్తం అంతా కలిసి తీసిన ఏకైక ఫిలిం మహాభారతం లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఇది మటుకు ఇంకా జన్మలో ఆ మూవీకి బడ్జెట్ పెట్టినంత అండ్ ఆ మూవీకి వచ్చిన కలెక్షన్స్ ఇంకా తెలుగు ఇండస్ట్రీలో ఏ మూవీకి కూడా రావనేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్ మొత్తం చిన్న హీరో నుంచి స్టార్ హీరో వరకు మొత్తం అంతా కూడా ఆ యొక్క మూవీలో ఉంటారు కదా. ఒక్కసారి నేను చెప్పినప్పుడు మీకు గూస్ బంప్స్ అనేది ఏర్పడుతున్నాయి కదా. సో మీరైతే ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు ఎలా ఎంజాయ్ అవుతారు అంటే మీ ఫీల్ ఎలా ఉంటుందో ఒక్కసారి కామెంట్లో పెట్టండి. సో ఈ వీడియో నచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. Bye friends.